కార్యక్రమాలు చేస్తున్నారు. వీటి కార్యక్రమాలను చూస్తుంటే ఈ రోజు రైతన్న నిజంగా తలదించుకొని సిగ్గుపడుతున్నాడు. ఎందుకంటే ఇచ్చిన హామీలల్లా ఒక్క హామీ కూడా నెరవేర్చలేవు. ఇచ్చిన హామీలు కూడా నీకు అమలు కావని తెలిసి కూడా ప్రజలను నిజంగా మో-
ఎలాంటి షరతులు లేకుండా రుణమాఫీ చేయాలని బీఆర్ఎస్ ఆధ్వర్యంలో రైతు నిరసన ధర్నాకు బాల్కొండ నియోజకవర్గ శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు వేముల ప్రశాంత్ రెడ్డి గారి ఆధ్వర్య పిలుపు మేరకు బాల్కొండ మండల పరిష మండల పార్టీ అధ్యక్షులు ప్రవీణ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అతిరథ మహారథులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం శాసనసభ ఎన్నికల్లో
అందరూ కూడా మరి కేసీఆర్ ని లక్ష రూపాయలు ఇయ్యలేడు కాబట్టి మరి రెండు లక్షలు ఇస్తా అంటుంది ఈ మునగాడు అని చెప్పి ప్రతి ఒక్క రైతు నమ్మి మరి గ్రామీణ ప్రాంతాల్లో ముఖ్యంగా రైతులందరూ కూడా ఏకదాటిగా కాంగ్రెస్ కు మరి మద్దతు ఏర్పడి ఈ రోజు ప్రభుత్వం ఏర్పడడానికి మరి రైతుల యొక్క ప్రాధాన్యత ఎంతైనా ఉన్నది. మరి అటువంటి రైతు మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక, రేవంత్ రెడ్డి వచ్చినాక మరి మాకైతే ఒక లక్ష ఉంటే లక్ష, యాభై వేలు ఉంటే యాభై వేలు, రెండు లక్షలు ఉంటే రెండు లక్షలు, ఈ విధంగా ఏ రైతుకి ఎంత ఉంటే అంత మాఫైతే అయితే అని నమ్మకంతోని ప్రతి ఒక్కరూ మెజారిటీ రైతులు మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి సహకరించడం జరిగింది. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మరి ఈ రోజు అదే రైతులను మేమందరం కూడా మీకు మద్దతుగా ఉన్నాం కదా, మరి ఈ రోజు మా అందరికీ మా బ్యాంకులలో ఎంత రుణం ఉంటే అంత మరి షరతులు లేకుండా ఎటువంటి నిబంధనలు లేకుండా మరి మాఫీ చేస్తున్నావు కదా, మరి మాఫీ చెయ్యాలి కదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాము. సరే, ఎనిమిది నెలలైంది, నీ దగ్గర డబ్బులు సమకూర్చుకోవడానికి సమయం అన్నావు, మరి సమయం ఇచ్చిన ఎనిమిది నెలలు. మరి నువ్వు గత పార్లమెంట్ ఎన్నికల్లో మరి అన్నావు, అయ్యా నాకు టైం ఇవ్వండి, మా పార్లమెంట్ ఎన్నికల్లో మా ఎంపీ సీట్లు గెలిపియండి అని చెప్పి ప్రచారానికి వచ్చినప్పుడు మరి ఎక్కడ ఏ
జై కిసాన్, జై కిసాన్,
వద్దురా నాయనా,
కాంగ్రెస్ పాలన,
వద్దురా నాయనా,
కాంగ్రెస్ పాలన
రైతుల రుణాలు వెంటనే, రైతుల రుణాలను వెంటనే జై బీఆర్ఎస్, కేసీఆర్ గారి నాయకత్వం, ప్రశాంత్ నాయకత్వం, రైతుల రుణాలను వెంటనే
ఆపి చేయాలి. జై బీఆర్ఎస్, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, అమలు చేయాలి.
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, ప్రశాంతన్న నాయకత్వం, ప్రశాంతన్న నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై.
మోసం చేసి డిసెంబర్ ఏడు నాడు ముఖ్యమంత్రి అయిండు, తొమ్మిది నాడు చేయలేదు. అట్లనే వంద రోజుల్లో వేస్తాడు, చేయలేదు. మళ్ళీ ఆగస్టు పదిహేనో తారీఖు చేస్తానని ఉన్న దేవుళ్ళందరూ నొట్టు పెట్టి చెప్పిండు. ఆగస్టు పదిహేను నాడు అయిపోయింది. చారణ మందికి చేసిండు, బారణ మందికి ఎగ్గొట్టిండు. ఎంత ఎగ్గొట్టిండు అంటే మరీ అన్యాయంగా బ్యాంకు వాళ్ళేమో నలభై తొమ్మిది లక్షలు నలభై ఏడు లక్షల మంది రైతులు నలభై తొమ్మిది వేల కోట్లు ఉన్నది రాష్ట్రంలో మాఫీ చేయాల్సినవి. ఈయననేమో నలభై ఏడు లక్షల మంది ఉన్నారు, నలభై వేల కోట్లు అని తగ్గించిండు నలభై తొమ్మిది వేల నుంచి. మళ్ళీ కొన్ని రోజులు కాగానే నలభై రెండు లక్షల మంది ఉన్నారు, నలభై నలభై వేల కోట్లు అన్నాడు. మళ్ళీ కొన్ని రోజులు కాగానే ముప్పై ఒక వెయ్యి కోట్లు అన్నాడు. బడ్జెట్లోనేమో ఇరవై ఆరు వేల కోట్లు పెట్టిండు. ఇప్పుడు చేసిందేమో పదిహేడు వేల తొమ్మిది వందల కోట్లు. అంటే నలభై తొమ్మిది వేల కోట్లు చేయాల్సి ఉంటే పదిహేడు వేల తొమ్మిది వందల కోట్లు చేసినామని చెప్తున్నారు. భట్టి విక్రమార్క నిన్న అంటాడు ఏడు వేల ఐదు వందల కోట్లే ఇచ్చారు మీరు బ్యాంక్ వాళ్ళు అని అంటాడు. చివరికి నలభై తొమ్మిది వేల కోట్లు అని చెప్పింది ఏడు వేల ఐదు వందల కోట్లకు దిగింది. అన్ని పేర్లు తప్పు పడ్డాయని ఎగరగొట్టిరు, రేషన్ కార్డు లేదని ఎగరగొట్టిరు, ఆధార్ కార్డు లింకు సరిగ్గా లేదని ఎగరగొట్టిరు, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారని ఎగరగొట్టిరు, ఇంట్లో వాళ్ళైనా ఉద్యోగం ఉన్నదంటే ఎగరగొట్టిరు. ఇట్లా ఎగరగొట్టుడే కార్యక్రమం పెట్టుకొని మొత్తం మందికి బారాన మందికి వాళ్ళు ఎగరగొట్టి ఇక మన బాల్కొండ నియోజకవర్గంలో మొత్తం యాభై ఒక్క వెయ్యి మంది ఉన్నారు. ఒకసారి కుటుంబానికి ఒక్కళ్ళకే ఒప్పుకుంటేనే యాభై ఒక్క వెయ్యి మంది ఉన్నారు రైతులు లోన్లు తీసుకున్నారు. వీళ్ళు చేసింది పదిహేను వేల ఎనిమిది వందల మందికి, అంటే ఇంకా ముప్పై ఐదు వేల మంది చేయాలి. చారాన కూడా చేయలే, బారణ మంది చేయాలి. ఈ ముప్పై ఐదు వేల మంది ఏం పాపం చేసిర్రు? ఆ రోజు నువ్వు చెప్పింది నమ్మి నీకు ఓట్లేసి ఇక ఇలా బాల్కొండలో ఇట్లా మోరి మీద రోడ్ల మొత్తం రెండు వందల ముప్పై ఆరు కోట్లు చేసిండు. ఇవాళ వీళ్ళు అది లక్షలోపు మాఫీకే, లక్షలోపు మాఫీకే నలభై నలభై ఏడు వేల తొంభై మందికి రెండు వందల ముప్పై ఆరు కోట్లు చేసిండు ఎనిమిదేళ్ల క్రితం.
ఇవాళ వీళ్ళు రెండు లక్షల మాఫీ చేస్తామని చెప్పి పదిహేను వేల ఎనిమిది వందల మందికి నూట ముప్పై ఆరు కోట్లు చేశారు. అంటే వంద కోట్లు తక్కువ చేశారు. అప్పుడు లక్ష రూపాయల మాఫీ కంటే ఇప్పుడు వంద కోట్లు తక్కువైనాయి ఇంకా. అంటే ఈ రకంగా మొత్తంకు మొత్తం ఎగ్గొట్టే కార్యక్రమం పెట్టి మనం మనం వేల్పూర్ ఎక్స్ప్రెస్లో ధర్నా చేసినాం, సెగ తగిలింది. సెగ తగిలిన తెల్లారే మన రైతుల కోపం చూసి లేదు లేదు ఇంకా పన్నెండు వేల కోట్లు ఇచ్చేది ఉన్నది ఇస్తామని పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్తాడు. ఇక నిన్న మొన్న తుమ్మల నాగేశ్వరరావు అంటాడు ఇంకా ఇరవై రెండు లక్షల మందికి ఇచ్చేది ఉన్నది దశల వారికి ఇస్తాము అంటాడు. కానీ రెండు లక్షల కంటే ఎక్కువ తీసుకున్న వాళ్ళట ఆ పైసలు కట్టాలన్నట కట్టినాకనే అవుతుందట, లేకపోతే కాదట. ఆ లింకు పెట్టిరు మళ్ళా దశల వారీగా. అంటే ఇక మనం పైసల ఆఫీసుల చుట్టూ మళ్ళా మనం కలెక్టర్ ఆఫీసుల చుట్టూ తిరగాలి. అందుకే మన ప్రధాన డిమాండ్ ఇవాళ ఈ ప్రభుత్వంతో, ఎన్నికలప్పుడు నువ్వు ఏ మాటనైతే చెప్పినావో అందరు రైతులకు అన్నావు, అట్లనే ఇవాళ ఎలాంటి అంశాలు లేకుండా ఎలాంటి షరతులు లేకుండా లోన్ తీసుకున్న ప్రతి రైతుకు రుణమాఫీ చెయ్యాలి. రెండు లక్షల లోపు రుణమాఫీ చెయ్యాలి. రెండు లక్షల కంటే పైన ఎవరైనా తీసుకున్న వాళ్ళు ఉంటే నువ్వు చేయాల్సింది రెండు లక్షలు చేయి, ఆ మిగిలింది మిగులుతుంది, ఆయన బ్యాంకు చూసుకుంటాడు, నీకేం సంబంధం, నువ్వు చేయాల్సింది చేయాలి. అట్లనే ఇంకో మాట ఏమంటున్నాడు, డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు కంటే మొదలు తీసుకున్న వాళ్ళకే లోన్ మాఫ్ అవుతుందట. నువ్వే చెప్పినావు కదా డిసెంబర్ తొమ్మిది నాడు నేను నేను రాగానే చేస్తా, మళ్ళీ తెచ్చుకోర్రి మళ్ళీ తెచ్చుకోర్రి అని చెప్పినావు కదా, మరి ఎందుకు చేయవు? అందరికి కూడా చేయాలా అని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఈ వేదిక నుంచి. అట్లనే డిసెంబర్ ఇరవై మూడు నుంచి ఇప్పటిదాకా ఏదైతే వడ్డీ అయిందో ఎనిమిది నెలలు, ఈ వడ్డీ కూడా ప్రభుత్వమే కట్టాలి. ఎందుకంటే నువ్వు చేస్తాను డిసెంబర్ తొమ్మిది నాడు నువ్వు చేయలేదు, నువ్వే లేట్ చేసినావు కాబట్టి ఎనిమిది నెలల వడ్డీ కూడా ఈ ప్రభుత్వమే కట్టాలి. ఇక ఈ ప్రధాన డిమాండ్లతోటి మనం ఎక్కడికక్కడ ఉద్యమించాలి. ప్రతి గ్రామంలో, ఏ గ్రామం ఆ గ్రామంలో మనం కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని నిలదీయాలి. ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టేది లేదు. దీని తర్వాత మనం రైతు రైతు భరోసాలు కూడా తీసుకుంటాం. పదివేలు కాదు నేను పదిహేను వేలు ఇస్తా అన్నాడు, ఇంకా షురే చేయలే, పదిహేను వేలు ఇచ్చాడు. ఆయనతో పదివేలు కూడా మొన్నటి ఇచ్చేది ఇయ్యలేదు, ఇంకా వర్షాకాలం వానాకాలం ఆ పదివేలు కూడా ఇయ్యలేదు. ఇట్లా మొదలేమో అన్ని పంటలకు ఐదు వందల బోనస్ అన్నావు, ఇప్పుడేమో ఓన్లీ సన్న వడ్లకే అంటున్నావు. అంటే సన్న వడ్లకు రేటు మంచిగా ఉన్నది, ఎవరు కూడా జోకియరు కాంట వేయరు అని చెప్పి ఇక ఇచ్చుడు తప్పుతుందని చెప్పి ఇప్పుడు సన్న వడ్లకే అంటున్నావు. ఇట్లా అన్ని రకాల మోసం చేసి అప్పుడు ఇరవై నాలుగు గంటల కరెంట్ అన్ను, కేసీఆర్ ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిండు, ఇప్పుడు నీకు కరెంట్ పోతున్నది, మోటార్లు కాలిపోతున్నాయి. కరెంట్ చక్కగా వస్తలేదా అంటే హరీష్ రావు బంద్ చేపిస్తున్నాడు లైన్ మెన్లకు చెప్పి అంటాడు. హరీష్ రావు అంటే రాష్ట్రం అంతా లైన్ మెన్లకు చెప్పి కరెంట్ బంద్ చేపిస్తున్నాడట. అంటే నెత్తి విరిగిన మాటలు అన్నీ, లపంగా మాటలు, గాలి మాటలు, నెత్తి సంటన లేని మాటలు, ఇట్లా మాట్లాడుకుంటా కాలం వెళ్ళదీస్తున్నాడు ఎనిమిది నెలల. దేనికి చక్కగా లేదు మాట్లాడు. మనం ఒకటి అంటే ఆయన ఒకటి. నువ్వు చేయాల్సింది చేయరా అంటే కేసీఆర్ని తిడతాడు, నువ్వు చేయాల్సింది చేయరా బాబు అంటే కేటీఆర్ని తిడతాడు, ప్రశాంత్ రెడ్డిని తిడతాడు, హరీష్ రావుని తిడతాడు. ఇట్లా తిట్టుడు తప్పిస్తే ఏమన్నంటే పాయింట్ ఇప్పుతా అంటాడు, తొండలేస్తా అంటాడు, పేగులు మెడలు చేసుకుంటా అంటాడు. ఎవరైనా ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన మాటల మొత్తం నెత్తి జరిగిపోయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఆయన నువ్వు నమ్మించి ఓట్లేసి దండుకొని ముఖ్యమంత్రి అయినావు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో నేను టీఆర్ఎస్ పార్టీ వదిలిపెట్టదు. రైతులకు నువ్వు ఇచ్చిన ప్రతి మాట నెరవేర్చేదానిక మనం మన గ్రామాల్లో మనం కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద ఒత్తిడి తేవాలి. ఒత్తిడి తెస్తేనే చేస్తాడు, వదిలేస్తే ఏం చేయడు, అన్నీ ఎగ్గొడతాడు. ఇప్పుడు ఎగ్గొడదామని చూసిండు, ఇరవై రెండు లక్షల మందికి వేసి మిగతా ఇరవై రెండు లక్షలు ఎగ్గొడదామని చూసిండు. ఇప్పుడు మనం గట్టిగా పట్టుబడితే మళ్ళీ మళ్ళీ ఇస్తాం, మళ్ళీ ఇస్తాం, వాయిదాల ప్రకారం ఇస్తాం అంటున్నారు. ఇక ఇట్లా ఏదైనా సరే వాళ్ళు ఎంత పడితేనే ఇస్తారు. దయచేసి మీరు మనందరం కూడా ఏ ఊరు కా ఊరు మనం గట్టిగా కావాలి, రైతులతో కలిసి పోరాడాలి. రేపు ఇరవై నాలుగో తారీఖు నాడు ఆర్మూరు, బాల్కొండ, నిజామాబాద్ రూరల్ మూడు నియోజకవర్గాల రైతన్నల పోరుబాట ఉన్నది. దానికి అందరూ కూడా తప్పకుండా మీరు అందరు కదలి రావాలి. ప్రతి గ్రామంలో మన రైతన్నలందరినీ కూడా తీసుకురావాలి. తప్పకుండా ఆ రోజు ప్రభుత్వం దిగి రావాలి. దిగొచ్చి వెంటనే అందరికి రుణమాఫీ అయ్యాలి. మేము కాలయాపన చేస్తామంటే కుదరదు. రైతులు పేపర్లు పట్టుకొని తహసీల్ ఆఫీసులు, కలెక్టర్ ఆఫీసులు తిరగాలంటే కుదరదు. రైతు తిరిగే సమస్య లేదు. మీరే ప్రభుత్వమే దిగొచ్చి ప్రతి ఒక్క రైతుకు ఎలాంటి అంశం లేకుండా రుణమాఫీ చేయాలనే మన ప్రధాన డిమాండ్ అని చెప్పి మీ అందరి చప్పట్ల మధ్య నేను తెలియజేస్తా ఉన్నా ఈ ప్రభుత్వానికి. కాబట్టి మీ అందరూ కూడా, మనందరం కూడా రైతన్నలతో కలిసి ఎక్కడికక్కడ మన పార్టీ పక్షాన పోరాడాలని చెప్పి పిలుపునిస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ. ఎలాంటి షరతులు లేకుండా రుణమాఫీ వెంటనే, ఎలాంటి షరతులు లేకుండా రుణమాఫీ వెంటనే, ఎలాంటి షరతులు లేకుండా రుణమాఫీ వెంటనే.
ఇప్పుడు బాల్కొండ మండల కేంద్రంలో ధర్నా కార్యక్రమం చేసుకున్నాం. మరి ఇవాళ ఆ రోజు ఎన్నికలప్పుడు ముఖ్యమంత్రి అందరు రైతులకు మళ్ళా మళ్ళా తెచ్చుకోరి రెండు లక్షల రుణమాఫీ చేస్తా అన్నాడు. డిసెంబర్ తొమ్మిదినే చేస్తా అన్నాడు, మోసం చేసినాడు. వంద రోజుల్లో చేస్తా అన్నాడు, మోసం చేసినాడు. ఆగస్టు పదిహేనున చేస్తా అన్నాడు, మళ్ళా ఆగస్టు పదిహేను చూస్తే చారణ మందికి కూడా కాలేదు. ఇవాళ బాల్కొండ నియోజకవర్గంలో యాభై ఒక్క వెయ్యి మంది కుటుంబానికి ఒక్కరు చొప్పునే లోన్ తీసుకున్న వారు రైతులు ఉన్నారు. యాభై ఒక్క వెయ్యి మందికి ఇవాళ ఆయన చేసింది పదిహేను వేల ఎనిమిది వందల యాభై మందికి చేసినాడు. అంటే ఇంకా ముప్పై ఐదు వేల మందికి ఇంకా రుణమాఫీ కావాలి కేవలం బాల్కొండ నియోజకవర్గంలో. మరి ముప్పై ఐదు వేల మంది ఏం పాపం చేసినారు? నిన్ను నమ్మి నీకు ఓట్లేసి గెలిపించినందుకు ఇవాళ రైతులను రోడ్ల మీద తీసుకొస్తా ఉన్నాడు. ముఖ్యమంత్రి అంటాడు రుణమాఫీ అయిపోయింది పదిహేను ఆగస్టుకు అంటాడు. ముప్పై ఒక వెయ్యి కోట్లు కేటాయించినాం, పదిహేడు వేల తొమ్మిది వందల కోట్లతో రుణమాఫీ అయిపోయింది అంటాడు. అంతకుముందు అన్నాడు మొత్తం నలభై ఏడు లక్షల మంది రైతులు నలభై తొమ్మిది వేల కోట్లు అన్నాడు. మళ్ళా కొన్ని రోజులైనాక అన్నాడు నలభై రెండు లక్షల మంది రైతులు నలభై వేల కోట్లు అన్నాడు. మళ్ళా కొన్ని రోజులైనాక అన్నాడు నలభై రెండు లక్షల మంది రైతులు ముప్పై ఒక వెయ్యి కోట్లు అన్నాడు. మళ్ళా కొన్ని రోజులైనాక అన్నాడు బడ్జెట్లో ఇరవై ఆరు వేల కోట్లు పెట్టిండు. ఇప్పుడేమో చేసింది పదిహేడు వేల తొమ్మిది వందల కోట్లు. ఇట్లా ఇన్నిసార్లు మాట మార్చుడు. ఒక మంత్రి అంటాడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇంకా మేము పన్నెండు వేల కోట్లు ఇస్తాము, ఇవ్వాల్సి ఉంది అంటాడు. ఇంకో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటాడు ఇంకా ఇరవై రెండు లక్షల మందికి ఇంకా మాఫీ కాలేదు చెయ్యాలి అంటాడు. నిన్న తుమ్మల నాగేశ్వరరావు ఇంకో మంత్రి అంటాడు ఇరవై రెండు లక్షల మంది చేయాలి వాస్తవమే కానీ దఫల వారీగా చేస్తాము అని అంటాడు, ఇన్స్టాల్మెంట్ల ప్రకారం చేస్తాము అంటాడు. ఇంకో మంత్రి అంటాడు కలెక్టర్ ఆఫీస్ కౌంటర్లో అప్లికేషన్లు పెట్టుకోర్రే అంటాడు. ఇంకో మంత్రి అంటాడు మండల ఆఫీసులో కాడ అప్లికేషన్లు పెట్టుకోర్రే అంటాడు. ఇట్లా ముఖ్యమంత్రి ఒక మాట, మంత్రులు ఒక మాట, గందరగోళం. చివరికి ఏంద్రా అనంటే ఈ రుణమాఫీ ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మనం ఎక్కడికక్కడ రైతులం నిలదీసి అడగకపోతే, కాంగ్రెస్ పార్టీ నాయకులని నిలదీయకపోతే, ఒత్తిడి పెంచకపోతే వీళ్ళు రుణమాఫీ ఎగ్గొట్టుడు ఖాయం. కాబట్టే ఇవాళ టీఆర్ఎస్ పార్టీ పిలుపునిచ్చింది. ఇవాళ టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా రైతులతోటి సమన్వయం చేసుకొని పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తాం. ఇంకా ముందు కూడా ఇప్పుడు మండల స్థాయిలో చేసినాం, మొన్న నియోజకవర్గ స్థాయిలో చేసినాం, రేపు రాబోయే రోజుల్లో గ్రామ స్థాయిలో కూడా చేస్తాం. రైతులను కూడా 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 తీసుకొని తప్పకుండా ఈ ప్రభుత్వం వారు చెప్పింది చెప్పినట్టు రెండు లక్షల లోపు రుణమాఫీని ఏకకాలంలో చేసిన దానిక విడిచిపెట్టం. రెండు లక్షల పైన ఉన్న వాళ్ళు ఆ డబ్బులు కడితేనే చేస్తాము అని తుమ్మల నాగేశ్వరరావు అంటాడు. ఎందుకంటే నీవు చేయాల్సిన రెండు లక్షలు నువ్వు చేసేయి, ఎక్కువ లోన్ ఉన్న వాళ్ళకి ఆ రైతు ఆ బ్యాంకు చూసుకుంటాడు, నీకేం అవసరం, నువ్వు ఇవ్వాల్సింది ఇయ్యు. ఇది మా ప్రధాన డిమాండ్. అట్లనే డిసెంబర్ తొమ్మిది నుంచి ఇప్పటిదాకా ఎనిమిది నెలలు అయింది, నువ్వే లేట్ చేసినావు రుణమాఫీ చేయడం. ఈ ఎనిమిది నెలల్లో
వడ్డీ ఏదైతే ఉన్నదో అది ప్రభుత్వమే కట్టాలి, రైతు మీద వెయ్యొద్దు అని కూడా ఇంకో డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం బేష షరతులకు పోకుండా, జిద్దులకు పోకుండా, బేషరతుగా ఎలాంటి ఆంక్షలు లేకుండా వారు చెప్పినట్టు ప్రతి రైతుకు రెండు లక్షల రుణం లోపు రుణమాఫీని వెంటనే చేయాలని మా డిమాండ్.